శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. భార్యాభర్తలు, పెళ్లి, డబ్బు, వ్యాపారం, కోర్టు సమస్యలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలైనా ముఖం చూసి, చేయి చూసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. 7989049722కి కాల్ చేయండి.
అమ్మ నమస్కారం అమ్మ.
నమస్కారం తల్లి.
అమ్మ, ఇప్పుడు చాలా మంది చెప్పేది ఏంటి అంటే మూఢం మొదలవుతుంది, ఎటువంటి శుభకార్యాలు చేసుకోకూడదు, అసలు ఎటువంటి పనులు కూడా చేయొద్దు అనేసి అంటారు. పనులు అంటే ఏంటంటే శుభానికి సంబంధించినవి, పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ లాంటివి కానీ ఏం చేసుకోకండి, ప్రజెంట్ మూఢం నడుస్తుంది అనేసి అని అంటారు కదమ్మా.
అవును,
అసలు మూఢం అంటే ఏంటి? అసలు మూఢం సమయంలోనే ఎందుకు శుభకార్యాలు చేసుకోకూడదు అనేసి అని మనకు పెద్దలు చెప్తుంటారు.
చాలా మంచి ప్రశ్న. చాలామందికి మూఢమైతే ఏముంది, మేము చేసుకోవచ్చు, అసలు మూఢం అంటే ఏమిటి అనని తీసి పారేస్తుంటారు. అంత తీసి పారేస్తా చిన్న విషయం మటుకు కాదు, అందరూ పాటించవలసిందే ఈ నియమం అనేది. మూఢమి అనేది మనకి గురువు శుక్రుడు ఉన్న స్థానంలోకి రవి అంటే సూర్యుడు ఆ స్థానాల్లోకి వచ్చి చేరటం వల్ల మనకి మూఢమి అనేది ఏర్పడుతుంది. ప్రస్తుతం ఇప్పుడు మనం గురు మూఢంలోనే ఉన్నాం. రేపు వచ్చే నెల 8వ తారీఖు దాకా ఈ మూఢం అనేది ఉంది. మొన్న 9వ తారీఖుతో ప్రారంభమైంది.
ఓకే,
మూఢమి మూఢమే, ఎందుకంటే మనం చేసేవన్నీ మంచి పనులు, శుభకార్యాలు చేసుకుంటూ ఉంటాం. ఆ శుభకార్యాలకి మన బంధువులు, మన పెద్దవాళ్ళు, పితృదేవతలు, దేవతలు వీళ్ళందరూ ఆశీస్సులే కాకుండా ముఖ్యమైన గురువుల ఆశీస్సులు కూడా మనకు కావాలి కదా.
ఖచ్చితంగా అవును.
మనకి గురువు దేవగురువు బృహస్పతి, తర్వాత రాక్షస గురువు శుక్రాచార్యుడు.
శుక్రచార్య.
వీళ్ళందరూ శుభస్థానాల్లో ఉండి మన్ని ఆశీర్వదించాలి. వాళ్ళ ఆశీస్సులు లేనప్పుడు మనం శుభకార్యాలు ఎలా చేసుకుంటాము?
చేసుకోలేం కదా.
చేసుకోలేం కదా. అందుకని ఈ మూఢమిలో మనకి వివాహాలు అంటే పెళ్ళిళ్ళు చేసుకోవటం కానీ, పెళ్లి చూపులు, కనీసం పెళ్లి చూపులు చేసుకోవటం కానీ, తర్వాత తాంబూలాలు తీసుకోవటం కానీ, తర్వాత ఏంటంటే శంకుస్థాపనలు, గృహప్రవేశాలు, ఏదన్నా నూతనంగా ప్రారంభించే పనులు ఏవైనా సరే చేయకూడదు అని మనకి ఈ మూఢమి అనేది చెప్తోంది అనమాట. మూఢంలో చేయకూడదు ఈ పనులన్నీ, ఎందుకంటే వారి శుభాశీస్సులు మనకి లభించవు కాబట్టి చేయకూడదు అని. తర్వాత చేయకూడని పనుల గురించి మనం చెప్పుకున్నాము. చేసుకోవాల్సిన పనులు ఏంటంటే, మనిషి పుట్టిన దగ్గర నుంచి కొన్ని మనం విధి విధానాలు వాటిని ఏంటంటే అన్నప్రాసన, పుట్టిన దగ్గర నుంచి బారసాల, నామకరణం, అన్నప్రాసన, పుట్టి వెంట్రుకలు, చెవులు కుట్టించడం, ఏమ్మా అక్షరాభ్యాసం, చనిపోయే స్థితిలో చివరికి చితి దగ్గర, చితిమంట దగ్గర నుంచి ఇవన్నీ మనిషికి జరగవలసిన జాత కర్మలు అంటారు. జరగాలి ఇవన్నీ.
అవి ఏంటంటే టైం టు టైం చేసుకునేవి, మనం ప్రత్యేకించి నియమం చేసుకునేవి కావు అవి.
ఓకే.
ఇప్పుడు ఆరో నెల అన్నప్రాసం చేసి తీరాలి, మూడో ఏట పుట్టు వెంట్రుకలు తీసి తీరాలి, 11వ ఏట చెవులు కుట్టించి అట్లా కొన్ని కొన్ని ఉంటాయి.
హ్మ్. ఖచ్చితంగా. హ్మ్. హ్మ్.
అదేంటి మనం పుట్టిన టైం దగ్గర నుంచి మనకు వచ్చే వయసును బట్టి అవి ఆ టైంకి జరగాల్సినవి, కానీ మూఢమని మనం వాటిని పోస్ట్పోన్ చేసుకోవటానికి లేదు.
ఓకే.
కాబట్టి కొన్ని కొన్ని ఏంటంటే శ్రీమంతాలు వీరుంటే, తర్వాత చెవులు కుట్టడం, అన్నప్రాసన కార్యక్రమాలు, పుట్టి వెంట్రుకల కార్యక్రమాలు, ఇవి కొన్ని పనులు మనం చేసుకోవచ్చు, తప్పేం లేదు.
హ్మ్. చేసుకోవచ్చు. హ్మ్.
నిత్య పూజాది కార్యక్రమాలు ఆ మూడంలో కొన్ని కొన్ని మీరు ఇందాక మనం వ్రతాలు పూజల గురించి చెప్పుకున్నా అట్లాంటివి ఏమన్నా వస్తే అవి చేసుకోవచ్చు.
హ్మ్.
కాబట్టి విశేషంగా ఆ మూఢంలో చేయకూడనివి ఏంటంటే ఇంకా దేవతా ప్రతిష్టలు, ధ్వజస్తంభాలు వేయటం కానీ, నూతనంగా ఏదైనా గుళ్ళు నిర్మాణం ఉంటుంది కదా చేపడితే దానికి కూడా శంకుస్థాపన ఉంటుంది కదా, అది చేయకూడదు. ప్రతిష్టా కార్యక్రమాలు చేయకూడదు. నూతనంగా దేవీ దేవతా కార్యక్రమాలు కూడా చేయటం అనేది నిషిద్ధం అన్నమాట. కాబట్టి మూఢం అనేది అందరూ పాటించవలసిందే. అది మీరా నేనా అనేం లేదు, చిన్నపిల్లలా అని కాదు, అందరికీ వర్తిస్తుంది. చేయవలసింది ఏంటంటే అన్నప్రాసన, అది ఆపుకునేది కాదు చేసుకోవాలి. పుట్టెంటుకలు ఆపుకునేది కాదు చేసుకోవాలి అలా. కాబట్టి మూఢము మూఢమే, ఎందుకంటే గురువుల ఆశీస్సులు మనకి లభించవు.
ఓకే. మూఢంలో ఎందుకు చేసుకోకూడదంటారు శుభకార్యాలు?
అదే
అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందేంటంటే మూఢం నడుస్తుందంట. సో, అందుకే మనము శుభకార్యాలు ఏం చేసుకోకూడదా అని చేసుకోకూడదంట అని చెప్పేసని చెప్తూ ఉంటారు. ఇప్పుడు పిల్లలు అయినా అంతే. ఇప్పుడు మా మా ఏజ్ వాళ్ళమున్నామమ్మ. మాకు తెలియదు. ఇప్పుడు శుభకార్యాలు చేసుకోకూడదు, మూఢం నడుస్తుందంట అనేసి అంటారు. ఎందుకు అంటే మాకు తెలియదు. రీజన్ ఏంటి?
అంటే ఇప్పుడు మనకి ముహూర్తాలు అవి పెట్టేటప్పుడు కూడా జాతకపరంగా జాతకాలు కలిసినాయా లేదా, వీళ్ళకి తారాబలం బాగుందా లేదా అనని ఇప్పుడు ఏ గృహప్రవేశానికైనా, శంకుస్థాపనలకైనా, దేవీ దేవతల పూజలకైనా కూడా ఎక్కడైతే మన దేవాలయాల్లో ఏ దేవీ దేవతా విగ్రహాలు మనం ప్రతిష్ఠ చేస్తున్నామో వాళ్ళకు కూడా అనుకూలంగా ఈ ముహూర్తం అనేది ఉందా లేదా అని అంత దాకా దేనికంటే ఏదన్నా కొత్తగా గ్రామాల నిర్మాణం చేయాల్సి వస్తుంది.
హ్మ్. అవును.
ఒక గ్రామం ఒక చోట నుంచి వలస వెళ్ళాలి, కొత్త గ్రామం అక్కడ మనం ప్రారంభించాలి.
హ్మ్.
ఆ గ్రామం పేరేమిటి, ఆ గ్రామంలో ఉన్న ముఖ్యమైన యజమాని ఎవరు, ఆ గ్రామంలో మీరు ముఖ్యంగా ఏ దేవీ దేవతలు ప్రతిష్ఠ చేయాలనుకున్నారు, వీళ్ళందరి పేర్లు తీసుకుని వీళ్ళందరి జాతకాలు తీసుకుని వాళ్ళకు అనుగుణంగానే మన ముహూర్త నిర్ణయం చేయటం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
చెయ్యాలి అంటే ఈ గ్రహాల్లో 9 గ్రహాల్లో గురువును శుక్రుడు ఉన్నారు, వాళ్ళ ఆశీస్సులు కావాలి కదా మనకి.
హ్మ్. కావాలి.
కాబట్టి అందుకు నిషిద్ధం అని చెప్తారు.
ఓకే.
అది
ఓకే అమ్మ. అసలు మూఢం అంటే ఏంటి? మూఢంలోని శుభకార్యాలనేవి ఎందుకు జరుపుకోరు అనే వాటి గురించి అయితే మాకు చాలా చక్కగా చెప్పారు.
అవును,
నమస్కారం అమ్మ.
మంచిదండి.